సంక్రాంతి సంబరాల్లో భాగంగా buchepalli ఆధ్వర్యంలో నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలో నిర్వహిస్తున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శన పోటీలు జరిగే ప్రాంగణంలో భారీ ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. రేపు అనగా జనవరి 10, 11 తేదీల్లో 2 రోజుల పాటు ఎడ్ల పందాలు జరగనుండగా ఈరోజు Darsi మాజీ ఎమ్మెల్యే డాక్టర్ buchepalli sivaprasad reddy ఏర్పాట్లను పరిశీలించారు. పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి పొదిలి రోడ్లోని buchepalli నివాసం సమీపంలో గల బీవీఎస్ఆర్ హోమ్స్ భ్రమర నూతన వెంచర్ను సందర్శించి ఏర్పాట్లను సమీక్షించారు. 2 రోజుల పాటు రైతులు, క్రీడాభిమానులను అలరించనున్న ఈ వేడుకకు మంత్రులు మేరుగ నాగార్జున, ఆదిమూలపు సురేష్, మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, శాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థరెడ్డి తదితరులు కార్యక్రమానికి హాజరవుతున్నట్లు శివప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు.
సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ నెల జనవరి 10, 11వ తేదీన ప్రకాశం జిల్లా Darsi నియోజకవర్గం దర్శిలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఎడ్ల ప్రదర్శన జరుగుతుంది. దీనికి ముఖ్యంగా మన ప్రీతమ నాయకులు మాజీ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా స్పోర్ట్స్ ఇన్ఛార్జి గారు, శాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు, అదేవిధంగా మేరుగ నాగార్జున గారు, మినిస్టర్ సురేష్ గారు, ఇంకా ఎమ్మెల్యేలు అందరూ చాలామంది వస్తున్నారు. కాబట్టి తెలుగు వాళ్ళకి ముఖ్యమైన పండగ సంక్రాంతి. సంక్రాంతి అంటే ప్రతి ఇంట్లో పండగ వాతావరణం వస్తుంది. రైతులందరూ సస్యశ్యామలంగా ఉండేసి పంటలన్నీ ఇంటికి వచ్చిన తర్వాత, ధాన్యం ఇంటికి వచ్చిన తర్వాత సంబరాలు చేసుకునే టైం కాబట్టి ఎప్పుడూ ఇది లేని విధంగా ఈ Darsi నియోజకవర్గంలో buchepalli venkayamma Subbareddy చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నాన్నకి ఇష్టమైన ఎద్దుల పందాలు కాబట్టి ఆ ఎద్దుల పందాలు పెట్టుకోవడం కోసం మేము ఈసారి పెట్టాము జాతీయ స్థాయి ఎద్దుల పందాలు. దీన్ని రైతులందరూ వచ్చేసి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వచ్చేసి ఈ ప్రోగ్రాం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా సంక్రాంతి రోజు, కనుమ రోజు, పండుగ రోజు కూడా ఇక్కడ జూనియర్ కాలేజీ ప్రాంగణంలో మహిళలందరికీ ముగ్గులు పోటీలు, అదేవిధంగా ఈ ట్రాక్టర్ రివర్స్ పోటీలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి అందరూ అభిమానులందరూ వచ్చేసి ఈ ప్రోగ్రాం జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
Like, share, subscribe, and get notification.